వాక్యము చాలా అద్భుతమైనది. దేవుని యొక్క వాక్యము చాలా మర్మమైనది. దేవుని యొక్క వాక్యము మనుషుల యొక్క జీవితాలను లోతుగా నడిపించే ఒక జీవ జలనది లాంటిది. కాబట్టి దేవుని యొక్క సన్నిధిలో నీవు దేవుని యొక్క వాక్యాన్ని ఎలా వినియోగించాలనుకుంటున్నావు? లోతుగా నడిపించే జీవజల నదిగా వినియోగించాలనుకుంటున్నావా? నీ యొక్క ఆలోచనలు, నీ యొక్క స్థితిగతిని మార్చే ఒక శక్తివంతమైన గ్రంథముగా నువ్వు అనుకుంటున్నావా? నువ్వు ఎలా అనుకుంటున్నావు? నువ్వు ఎలా అనుకుంటే దాని ప్రకారంగా దేవుడు నీతో ఖచ్చితంగా మాట్లాడతాడు. నీ యొక్క స్థితి, నీ గతి నిజముగా దేవునికి ఇష్టమైతూ ఉంటే నిశ్చయముగా నీ ప్రార్థనలన్నీ కూడా దేవుడు వింటాడు. ప్రియమైన దేవుని బిడ్డ, ఖచ్చితంగా వింటాడు దేవుడు. మనము ఐశ్వర్యము కంటే మంచి పేరును, వెండి బంగారము కంటే దయను కోరతగినవి. నిజమే. మరి ఈ రాత్రికాల సమయంలో నువ్వు దేన్ని కోరుకుంటున్నావు? ఒకసారి గుర్తుపెట్టుకో. నువ్వు దేన్ని కోరుకుంటున్నావు? గొప్ప ఐశ్వర్యం కంటే ఏం కావాలంట? మంచి పేరు కావాలి. ఈ రోజుల్లో అనేక మంది ధనం వైపు వెంబడిస్తూ వెంబడిస్తూ గొప్ప ఐశ్వర్యం అంట, ఏదో సాధారణమైన ఏదో జీవితాన్ని కొనసాగించడానికి, లైఫ్ని కొంచెం ముందుకు కొనసాగించడానికి సరిపడే ధనం కాదంట, గొప్ప ఐశ్వర్యం. ఎంతంటే ఈ ప్రపంచాన్ని కొనే అంత, లేదా వారి వారి స్తోమత తగ్గట్టుగా ఏదైనా చేయగలుగుతాం, దేనినైనా చేయగలుగుతాం, ఏదైనా కొనగలుగుతాం అనే ఒక అహంకార గర్వంతో నిండిన గొప్ప ఐశ్వర్యం అది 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 ఎప్పటికీ కూడా నీకు మంచి పేరును తీసుకురాదు. అది ఎన్నిటికీ నీకు ఉపయోగపడదు. ప్రియమైన సహోదరి సహోదరుడా, గొప్ప ఐశ్వర్యం కంటే ఏం మేలు? మంచి పేరు. నీకు మంచి పేరు వస్తుందా? పోనీ నీ దగ్గర 10 కోట్లు ఉన్నాయ్యా, మంచి పేరు వస్తుందా? 100 కోట్లు ఉన్నాయి, మంచి పేరు వస్తుందా? 1,00,000 కోట్లు ఉన్నాయి, మంచి పేరు వస్తుందా? నీకు ఆ డబ్బులన్నీ, ఆ కోట్ల రూపాయలు నీకు మంచి పేరుని ఇస్తాయా? No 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 no, ఎవో ప్రియమైన దేవుని బిడ్డ. ఎందుకనంటే 1,00,000 కోట్లున్నా, వేల కోట్లున్నా గొప్ప ఐశ్వర్యవంతుడిగా ఈ ప్రపంచంలో నువ్వు పరిగణించబడుతున్నప్పటికీ కూడా ఏం రాదు? మంచి పేరు లేదు. మరి ఎలా మంచి పేరు వస్తుందంటే నీ నడవడిక, నీ క్రియ, నీ ఆలోచన, నీకు కలిగి ఉన్నది నువ్వు ఎవరికి ఇస్తున్నావు, నీ భక్తి యొక్క జీవితము ఎలా ఉంది అనేది గమనించుకోవాలి ప్రియమైన దేవుని బిడ్డ. హల్లెలూయా. దేవుడు సూటిగా